అండి, ఇవాళైతే నేను మా ఇంటికైతే వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా బస్ అయితే బుక్ చేసుకున్నానండి విజయవాడ నుంచి. సో ఫస్ట్ అయితే కనకదుర్గ టెంపుల్ దగ్గర అయితే దర్శనం చేసుకుని బయట నుంచి ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ అయితే చాలా బాగుంది, అసలు ఏముండవు కదా వెహికల్స్ అవి కూడా, ప్రశాంతంగా వెళ్ళామన్నమాట. ఆల్రెడీ కాల్ వచ్చింది బస్ డ్రైవర్ దగ్గర నుంచి, ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మళ్ళీ మా హస్బెండ్ మళ్ళీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు.
నన్ను దింపేసి మళ్ళీ
సో ఎర్లీ మార్నింగ్ అయితేనే బెటర్ అండి ఈ సమ్మర్లో జర్నీలు. ఇంకా కొంచెం లేట్ అయినా ఇంకా అస్సలు తట్టుకోలేమన్నమాట ఈ వేడి. మా హస్బెండ్ అయితే చాలా ఎమోషనల్ అనమాట, బట్ కుదరక ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా నాకైతే చాలా చిరాకు వచ్చిందండి జర్నీ. ఇంకైతే మేము ఎప్పుడు జర్నీ చేసినా రావులపాలెం వచ్చిందంటే ఇంకా మ్యాక్సిమం అది అమలాపురం వచ్చినట్టే. సో మేము చాలా ఎగ్జైటెడ్గా ఉంటాం ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతామని. ఇక్కడ ఆర్కే టిఫిన్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి, అన్లిమిటెడ్ టిఫిన్స్ అనమాట రావులపాలెంలో. ఇంక ఇది రావులపాలెం టు అమలాపురం రోడ్ అనమాట. సూపర్ ఉంటుంది, మొత్తం చల్లగా ఉంటుంది. సో నేను ఈ వీడియో అయితే పెద్ద ఏం ల్యాగ్గా పెట్టట్లేదండి, జస్ట్ అలా అలా క్లిప్స్ పెట్టాను అంతే. సో నేనైతే సింగిల్గా ట్రావెల్ చేయడం తక్కువేనండి, కానీ ఇప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది ఇంక సండే. ఇవాళ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జాతర ఉంది. సో నేను దానికోసం ముందుగా బయలుదేరాను అనమాట. ఆయన అయితే అప్పుడు వస్తారు. సో నేను బస్ దిగేసి మళ్ళీ మా ఊరైతే వచ్చేసాను అనమాట. మాకు అమలాపురానికి టెన్ కిలోమీటర్స్, మాది ముమ్మిడివరం. సో మా ఊర్లో అయితే మా చెల్లి వచ్చింది, బాదంగి తాగేసి ఇంక ఇంటికి వచ్చామన్నమాట. మా అమ్మ ఆల్రెడీ చేపలు ఇంకా పచ్చడిలు అయితే తీసుకుంటానంది. ఇంకా మేము భోజనం చేసేసి ఈవినింగ్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి తీసుకోమన్నా. ఇంక సో ఈ లోపు అయితే మా నాన్నమ్మది కూడా వచ్చారు. మా అమ్మ అయితే త్రీ డేస్ బ్యాక్ ఆవకాయ అయితే పెట్టిందంట. సో అది థర్డ్ డేనైతే ఒకసారి మిక్స్ చేయాలని చెప్పేసి మా నాన్నమ్మ వచ్చి కలిపారండి.
ప్రతి
సంవత్సరం అయితే మా అమ్మమ్మ గారే పెట్టి పంపిస్తారండి, కానీ ఈ సంవత్సరం అయితే వాళ్ళు పెట్టుకోకూడదు. సో ఇంక మా అమ్మగారే పెట్టారు. ఫస్ట్ టైం అనమాట మా అమ్మ పెట్టడం, చాలా బాగా పెట్టారు అనమాట. మాగాయ కూడా పెట్టారు. ఇంకా మా నాన్నమ్మ అయితే వచ్చి ఆయిల్ అవి వేసి అనమాట మొత్తం ఫిల్ చేసేసారు. ఇంకా వాటికి మూత అవి పెట్టేసి మంచిగా గుడ్డతో అవి కూడా గట్టిగా కట్టేసి ఇంక లోపల పెట్టేశారు. సో మేమైతే ఫుడ్ అవి తినేసి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా అమ్మమ్మ వాళ్ళది వచ్చేసి అయినవిల్లు అండి. మ్యాక్సిమం కొంతమందికి తెలియచ్చు, అక్కడ వినాయకుడి టెంపుల్ అయితే చాలా ఫేమస్. సో ఇవన్నీ కూడా మా చుట్టాల హౌసెస్ అనమాట. ఇక్కడే మా అమ్మమ్మ వాళ్ళ హౌస్ ఇక్కడే అనమాట. ఈవినింగ్ జాతర కూడా కొంచెం దూరంలో. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదే అనమాట. పైన మా అత్తయ్య వాళ్ళు ఉంటారు, మా మావయ్య వాళ్ళు, కింద మా అమ్మమ్మ వాళ్ళు ఉంటారనమాట. సో మేమైతే అలసిపోయాం బాగా. సో మా అమ్మమ్మ ఎక్కడుందా అని చెప్పి నెతుక్కుంటా వెళ్ళిపోతుంది మా చెల్లి.
హాయ్ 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 చెప్పు.
ఇదే మా అమ్మమ్మ హాయ్ చెప్తుంది. అసలు చాలా నవ్వు వచ్చింది అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే కర్రీకి నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను.
సో మా చెల్లి చిన్న క్లిప్ తీయమంటే తీసిందనమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు అయితేనండి ఇప్పటికీ కూడా పొయ్యి మీద అది వండుతారు, నాకు చాలా ఇష్టం. అలాగే మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అనమాట. అంటే కొంచెం విలేజ్ టైప్లో అలా ఉండాలంటే, కానీ ఇప్పుడు కుదరదు కదా సిటీలో అది కూడా.
సో మా అమ్మమ్మ అయితే
అయితే టీ పెట్టేసి రస్కులు అయితే ఇచ్చింది, తినేసామన్నమాట. ఇంక ఇదంతా కూడా ఒకప్పుడు ఈ హౌస్ అయితే ఉండేదండి, ఓల్డ్ హౌస్. సో ఇంకా అవన్నీ కట్టేసి ఇక్కడ పక్కనైతే కట్టుకున్నారు కొత్తగా. ఇవైతే రీసెంట్గానే కూలగొట్టారనమాట. ఇదంతా కూడా సందు కింద ఉండేదండి, సైడు భలే ఉండేది, అక్కడ ఉండేది అనమాట పొయ్య. ఇంకా ఇదంతా కూడా చాలా బాగుంది. చిన్నప్పుడు ఇక్కడ అంతా ఆడుకున్న ప్లేసెస్ అనమాట. కానీ ఇది కొట్టిన తర్వాత కూడా చాలా వెలుగ్గా బాగుంది. ఇక్కడ చిన్నప్పుడు సీతాఫల చెట్టు ఉండేదండి. సో ఒకప్పుడు ఇంటికి ఇది ఎంట్రన్స్ అనమాట రోడ్డు. ఇక్కడ వేప చెట్టు, జామ చెట్లు అయితే ఇక్కడ అందరికీ ఉంటాయి. మేము వచ్చినప్పుడల్లా ఎన్ని జామకాయలు తెచ్చుకునే వాళ్ళమో తినేవాళ్ళము అనమాట. సో ఇప్పుడు కట్టుకున్న ఇంటి దగ్గర అయితే ఇట్లా కూర్చోవడానికి అయితే ఒక మంచి ప్లేస్ అయితే కట్టుకున్నారు, చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అయితే రాములవారి టెంపుల్ ఉంటుందండి. మార్నింగ్ లెగ్గానే కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది, టెంపుల్ వైపు కదా, మాకు కూడా అట్లానే ఉంటుంది విజయవాడలో. సో ఇంకా స్టార్ట్ అయితే అయిపోతుంది, ఇంకా నైన్ ఓ క్లాక్ అట్లా. మా అమ్మమ్మ వాళ్ళ పక్కన ఇంట్లో ఇంకొక అమ్మమ్మ ఉంటారు, అందులోనే ఇక్కడ రెడీ అవుతున్నారండి. గరగలు ఎత్తుతారు కదా, మా సైడ్ అయితే గరగలు అవి ఉంటాయండి తెలియని వాళ్ళ కోసం. సో చాలా బాగుంటాయి ఇవి కూడా. అయితే ఇట్లా ఆడవాళ్ళు అయితే ఇలా కట్టుకుని దాని మీద గరగనైతే ఎత్తుకుంటారనమాట అక్కడ. సో మేము వీళ్ళని అయితే చూడడానికి సరదాగా వచ్చి కూర్చున్నాం అనమాట కొంతసేపు. తర్వాత ఇంక వీళ్ళు రెడీ అయితే అయిపోయారు, ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ స్టార్ట్ అయిపోద్ది గుడి దగ్గర. ఇది ఓన్లీ జర్నీ వరకే పెట్టానండి. రేపటి వీడియో అయితే బాగుంటుంది, మిస్ కాకుండా చూసేయండి.